పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శివపురి కాలనీలో గణనాథునికి ఘనమైన పూజలు నిర్వహించిన భక్తులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో కొలువుదిరిన ఆ దేవదేవుడు గణనాథునికి భక్తులు ఘనమైన పూజలు నిర్వహిస్తున్నారు. స్థానిక పెద్దపల్లి పట్టణంలోని శివపురి కాలనీలో భారీ గణనాథుడు నవరాత్రులు ప్రత్యేక పూజలు నిర్వహించుకుని ఈరోజు గంగమ్మ ఓడికి చేరనున్న నేపథ్యంలో ఈరోజు శుక్రవారం ఉదయం పురోహితులు శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివపురి కాలనీలోని భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ తాము నవరాత్రులు ప్రత్యేక పూజలు నిర్వహించామని, అలాగే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు, కుంకుమార్చనలు, దీపాలంకరణ, సాంస్కృతిక కార్యక్రమాలు తదితర నిర్వహించుకున్నామని పేర్కొన్నారు. ఈరోజు గంగమ్మ ఓడికి చేరనున్న వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శివపురి కాలనీకి చెందిన భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
మహా జై శ్రీరామ్ అందరికీ. పెద్దపల్లి జిల్లా శివపురి కాలనీలో గణేష్ మండపంలో అంగరంగ వైభవంగా పూజ కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. కుంకుమ పూజ, ప్రతిరోజు అన్నదానం, అన్న సందర్భం, ప్రతి పిల్లలతోని అన్ని కార్యక్రమాలు చేపట్టాము. కాలనీ వాసులందరి సహకారం ఉంది. పూజలు ఘనంగా నిర్వహించాము. ఉత్తర పూజకు ఈరోజు నిమజ్జనం కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అందరు కాలనీ వాసులు, భక్తులందరూ అధిక సంఖ్యలో వేచేసినారు. ఇలాగే అందరూ ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటున్నాము. ఓం గణేశాయ నమః.
ఓం శ్రీ గణేశాయ నమః. మన హిందూ సాంప్రదాయం ప్రకారం భాద్రపద శుద్ధ చవితి నుంచి తొమ్మిది రాత్రుల పాటు గణనాథుణ్ణి మనం విశేషంగా అర్చించి పూజించి ఈ లోకమంతా కూడా సుఖంగా ఉండాలి, అందరికీ విఘ్నాలు తొలగిపోవాలి అని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ అందించిన విధానాన్ని మనం చక్కగా తొమ్మిది రాత్రులు ఈ వినాయక నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలని పూర్తి చేసుకొని ఈరోజు పదవ రోజు నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు నిమజ్జనం చేయాలి అంటే ప్రకృతి అనేదే భ గణపతి. ప్రకృతి ద్వారా లభించిన మట్టి, ప్రకృతి ద్వారా లభించిన పుష్పాలు, అదేవిధంగా గరకతో పూజ చేస్తాం. ఇరవై ఒక్క పత్రులు పెడతాం. ఆ పత్రులన్నీ కూడా మరియు ఆ మట్టి కూడా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాం. ఎందుకు అంటే దానికి తార్కాణమే మన శరీరం. ఈ పాంచభౌతిక శరీరం చివరికి పంచభూతాల్లో కలిసిపోతుంది. లోపలున్న ఆత్మ భగవంతుడికి చేరుకుంటుంది. అంటే గణపతిని మనం ఒక మూర్తిలో ఆవాహన చేసి పంపించేస్తాం. ఆయన ఎక్కడి నుంచి వచ్చిండో అక్కడికి పంపించేసి మిగతా అన్నీ కూడా ప్రకృతిలో కలిపేస్తాం. ఆ విధానాన్నే మనకి మన ఋషులు అందించడం జరిగింది. ఆ విధానం ద్వారా మనం చక్కగా ఈరోజు నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం మన శివపురి కాలనీలో.
అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. ఓం శ్రీ గణేశాయ నమః.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.